తెలంగాణ రాష్ట్రంలోని రైతు సోదరులకు నమస్కారం. వ్యవసాయంలో కష్టపడటంతో పాటు కాలానుగుణంగా మార్కెట్ డిమాండ్ అంచనా వేయడం మన విజయానికి ఎంతో కీలకం. ముఖ్యంగా ఫిబ్రవరి నెల కూరగాయల సాగుకు ఎంతో అనువైన సమయం. టమోటా, వంకాయ, మిరపకాయలతో పాటు బెండకాయ, దోసకాయ, పొట్లకాయ, బీరకాయ, కాకరకాయ, కీరదోస మరియు గుమ్మడి వంటి పంటలను ఈ సమయంలో సాగు చేసుకోవచ్చు. ఇక్కడ మనం సాగు చేసే పంటలు మార్చి మరియు ఏప్రిల్ నెలలో కోతకు వస్తాయి. ఆ సమయంలో ఎండల తీవ్రత వల్ల మార్కెట్కు సరఫరా తక్కువగా ఉంటుంది. రైతులకు అధిక లాభాలు వచ్చే అవకాశం పుష్కలంగా ఉంటుంది. ఇక టమాటా సాగు విషయానికి వస్తే దీని ధరలు మార్కెట్లో ఎప్పుడూ ఒకేలా ఉండవు. సాధారణంగా సరఫరా తక్కువగా ఉన్నప్పుడే ధరలు ఆకాశాన్ని తాకుతాయి. జనవరి లేదా ఫిబ్రవరి నెలలో టమోటా నాట్లు వేస్తే అవి ఏప్రిల్, మే నెలలో కోతకు వస్తాయి. అలాగే మార్చి, ఏప్రిల్లో నాట్లు వేస్తే జూన్, జూలై నెలలో దిగుబడి వస్తుంది. వేసవి కాలంలో ఉత్పత్తి తగ్గి సరఫరా తక్కువగా ఉండటం వల్ల ఈ రెండు సమయాల్లో టమాటాకు విపరీతమైన ధరలు లభిస్తాయి. అయితే ఇక్కడ రైతులు గమనించాల్సిన ఒక ముఖ్య విషయం ఏంటంటే, పంటను ఒకేసారి పెద్ద మొత్తంలో నాటకుండా కొద్దిపాటి విరామంతో దశల వారీగా నాటాలి. దీనివల్ల మార్కెట్లో ధరలు హఠాత్తుగా పడిపోయినా మీ పెట్టుబడికి నష్టం కలగకుండా రిస్క్ తగ్గించుకోవచ్చు. ఎండలు ఎక్కువగా ఉండే వేసవిలో పంట నాణ్యతను కాపాడుకోవడం ఒక సవాలు. ముఖ్యంగా టమాటా వంటి పంటల్లో కాయ పగుళ్లు రాకుండా ఉండటానికి ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. పొలంలో మల్చింగ్ షీట్లు వాడటం మరియు డ్రిప్ ఇరిగేషన్ ద్వారా నీరు అందించడం వల్ల భూమిలో తేమ స్థిరంగా ఉంటుంది మరియు వేడి ప్రభావం తగ్గుతుంది. మొక్కలకు నీటిని ఎప్పుడూ సమానంగా, క్రమం తప్పకుండా అందించాలి. కాయలు బలంగా నిగనిగలాడుతూ పెరగటానికి కాల్షియం నైట్రేట్ లేదా కాల్షియం క్లోరైడ్ వంటి పోషకాలు స్ప్రే చేయడం చాలా అవసరం. ఏప్రిల్, మే మార్కెట్ను లక్ష్యంగా చేసుకుని సాగు చేసే రైతులు ఈ యాజమాన్య పద్ధతులు పాటిస్తే సామాన్య రైతుల కంటే అధిక లాభాలు గడించవచ్చు. సరైన ప్రణాళికతో ఫిబ్రవరి నెలలో కూరగాయల సాగు మొదలు పెట్టడం వల్ల అటు అధిక దిగుబడిని, ఇటు మార్కెట్లో మంచి ధరను రెండింటినీ పొందవచ్చు. జనవరి, ఫిబ్రవరిలో నాట్లు వేయడం వేసవి మార్కెట్కు ఎంతో లాభదాయకం. ఇలాంటి వీడియోస్ కోసం Marella Agri ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.